Hello friends, welcome to Kostha kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన beerakaya senagapappu curry చేసి చూపిస్తా. ఆరోగ్యానికి ఎంతో మంచిది ఈ కర్రీ. మా అమ్మమ్మ కాలంలో ఆరోగ్యం బాగోనప్పుడు ఎక్కువగా చేసేవారు. దీనికి కావలసిన పదార్థాలు: పసుపు, ఆవాలు, మినప్పప్పు, సాల్ట్, కారం, ధనియాల పొడి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, బీరకాయలు, కొత్తిమీర. ఇప్పుడు తయారు చేయ విధానం చూద్దాం. ముందుగా ఒక చిన్న కప్పులో సగం శనగపప్పుని కడుక్కుని అందులో వాటర్ పోసి ఒక గంట పక్కన పెట్టాలి. గంట తర్వాత పొయ్యి వెలిగించి కడాయిని పొయ్యి మీద పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక చిన్న స్పూన్ ఆవాలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు వేసి కలపాలి. తర్వాత 2 ఎండుమిర్చి తుంచి వేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు ఆకులు కూడా వేయండి. తర్వాత మనం నానబెట్టి ఉంచిన శనగపప్పుని కూడా వేసి కలపండి. కొంచెం పసుపు వేసి కలపండి. అవి అన్నీ కొంచెం వేగిన తర్వాత అందులో ధనియాల పొడి వేసి కలపండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఇందులో వేసి కలపండి. నేను 1 కేజీ బీరకాయలను తీసుకుని తొక్కలు తీసి ఇలా కట్ చేసుకుని ఉంచుకున్నా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి ముక్కలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని వేయండి. ఇవి తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టి ఒక 10 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కూర బాగా కలపండి. చూసారా, బీరకాయల నుంచి వచ్చిన వాటర్తో ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కొంచెం కారం వేయండి. కారం వేయకపోయినా కూర చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా కూడా చేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించండి. మూతను తీసి కలపండి. శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఒకవేళ ఇంకా మెత్తగా కావాలి అంటే కొంచెం వాటర్ పోసి ఇంకో 5 నిమిషాలు ఉడికించండి.
అందులో కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి దించేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన beerakaya senagapappu curry రెడీ. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.